అందరికీ నమస్కారం. వెజిటేరియన్ ఫంక్షన్స్లోనూ పండుగలు ప్రత్యేక సందర్భాలప్పుడు చేసుకునే kosambari ఇంకా sambaram ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హెల్తీగా సింపుల్గా చేసుకోగలిగే ఈ చాలా పాతకాలం నాటి వంటకం కోసం ముందుగా అరకప్పు పెసరపప్పు తీసుకొని కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. చక్కగా నానిన ఈ పప్పుని జాలిగరిటెలో వేసి నీళ్లన్నీ పోయేలా పూర్తిగా వడకట్టుకోవాలి. సాధారణంగా ఈ రెసిపీలో ఇలా నానబెట్టిన పప్పునే వాడతారు. ఒకవేళ మీకు ఇలా పచ్చి తినడం ఇష్టం లేనట్లయితే 2-3 నిమిషాల పాటు ఉడికించైనా వాడుకోవచ్చు. నీళ్లన్నీ పూర్తిగా వడకట్టేసిన ఈ పప్పుని ఏదైనా గిన్నెలో వేసుకొని అరకప్పు వరకు క్యారెట్ తురుము, ఒక పచ్చిమిర్చిని చాలా సన్నగా తరిగిన ముక్కలు, కొంచెం పుల్లగా ఉండే మామిడికాయని తీసుకొని చాలా సన్నగా తరిగి ఇవి కూడా అరకప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇంకా ఇందులో కావాలంటే పచ్చి కొబ్బరి తురుము, కీరదోసకాయ ముక్కలు, ఇంకా అవైలబుల్గా ఉంటే అరటిదోట ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం తాలింపు వేయడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, అర స్పూను కచ్చాపచ్చాగా దంచిన మిరియాలు, పావు స్పూను ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి ఇదంతా ఒకసారి చక్కగా కలిపి ఈ తాలింపులో నుండి సగం మాత్రమే కోసాంబరిలో వేసుకోవాలి. మిగతా సగం సంబారంలో వేసుకోవడం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పుల్లగా ఉండే మామిడికాయను వాడాను కాబట్టి ప్రత్యేకంగా నిమ్మరసం ఏమీ వేయట్లేదు. ఇది కొంచెం పుల్లగా ఉంటే ఇష్టపడేవాళ్ళు కావాలంటే కొంచెం నిమ్మరసమైనా పిండుకోవచ్చు. పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో సలాడ్లాగా వడ్డించే ఈ kosambari వేసవికాలం వంటికి చలువ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు sambaram చేయడం కోసం రోట్లో చాలా కొద్దిగా అల్లం ముక్క, 2 పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇదంతా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దీన్ని 2 గ్లాసుల sambaram తయారు చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా మట్టి గ్లాస్ తీసుకొని ఇందులో కమ్మగా ఉండే పెరుగు వేసుకొని అసలేమాత్రం ఉండలు లేకుండా మెత్తగా విస్క్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో సగం వేసుకొని అర స్పూను వరకు నల్ల ఉప్పు వేసుకోవాలి. దీన్నే బ్లాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఇది వేయడం వల్ల ఉప్పు ప్రత్యేకంగా వేసే అవసరం ఉండదు. అంత మాత్రమే కాకుండా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. తర్వాత ఇందులో వేయించి దంచిన జీలకర్ర పొడి పావు స్పూను వరకు వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో సరిపడినన్ని నీళ్లు పోసి ఇదంతా పల్చటి మజ్జిగలా అయ్యేలా కలుపుకోవాలి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న తాలింపు వేసి చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే. అసలైన ట్రెడిషనల్ పద్ధతిలో ఇలా తాలింపు వేస్తారు, కానీ ఇలా తాలింపు లేకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
అయితే దీనికి ఉండే టేస్ట్ అంతా బ్లాక్ సాల్ట్ ఇంకా జీలకర్ర పొడి వల్లే వస్తుంది. ఎక్కువ హడావుడి హంగామా లేకుండా చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.